శుభోదయం. Naarumanchi నోట ఓ మంచి మాట ఈ శీర్షికన ఈ రోజున బౌన్సర్సా బాక్సర్సా, బౌన్సర్సా బాక్సర్సా ఇదండి సబ్జెక్ట్. ఈ రోజున ఏ సుప్రసిద్ధ హీరో దగ్గర నుంచి చిన్న చితక రెండు మూడు సినిమాలు వేసిన హీరో దాకా కూడా ప్రతి ఒక్కళ్ళకి కూడా అంగరక్షకులు, బాడీ గార్డ్స్గా ఈ బౌన్సర్స్ అనేటువంటి వాళ్ళని ఏర్పాటు చేసుకుంటున్నారు. పూర్వకాలంలో ఈ బౌన్సర్స్ లేరు, ఈ బాక్సర్స్ లేరు. పూర్వంలో మరి నటరత్న నందమూరి తారక రామారావు గారు, నట సామ్రాట్ అక్కినేని నాగేశ్వరరావు గారు, కృష్ణ కృష్ణరాజు, గొప్ప గొప్ప శోభన్ బాబు, ఇలాంటి అగ్ర హీరోలు ఎందరో ఉన్నారు, అగ్ర తారామణులు ఎంతోమంది ఉన్నారు. మరి వీళ్ళందరికీ బౌన్సర్స్ ఉన్నారా, బాక్సర్స్ ఉన్నారా? అభిమానులు లక్షలాది మంది ఉన్నారు. అప్పుడు జనాభాకి తగ్గట్టుగా కూడా స్ట్రీట్ షో చేస్తే ఎన్టీ రామారావు గారు అప్పుడు వరద బాధితుల కోసం తిరిగితే, లాగా చైనాలో జరిగిన వారు భారతదేశాన్ని సహాయం, ఆర్థిక సహాయార్థం, అలాగే దివిసీమ ఉప్పెనప్పుడు అప్పుడు ఎన్టీ రామారావు గారి ఆధ్వర్యంలో దాదాపు ముప్పై కార్లలో, ముప్పై వాహనాల్లో, మొత్తం వ్యాన్లలో కానీ దేంట్లో అయినా సరే ఆర్టిస్టులు అందరూ, చెన్నైలో ఉన్న ఆర్టిస్టులు అందరూ తరలి వచ్చారు. ఒక్కరు కూడా చెన్నైలో లేరు. జూనియర్ ఆర్టిస్టుల దగ్గర నుంచి ప్రతి ఒక్కరూ వచ్చారు. ముఖ్యమైన పట్టణాల్లో వచ్చారు, తిరిగారు. ఆర్గనైజేషన్ అత్యద్భుతంగా జరిగింది. నైట్ ఎక్కడ స్టే చేయాలి, సాయంత్రం పూట కల్చరల్ యాక్టివిటీస్ చక్కగా ఎన్టీ రామారావు గారు ఏకపాత్రాభినయం, నాగేశ్వరరావు గారు అలాగే శివ కళ్యాణం, అలాగే పద్మావతి కళ్యాణం, శ్రీనివాస కళ్యాణం, ఇలాంటి కాన్సెప్ట్లు, డ్యాన్స్ బ్యాలెలు కూడా పెట్టేవాళ్ళు. అప్పుడు ఏమీ తొక్కిసలాట్లు ఏమీ లేవు, ఎవరూ చావలేదు. మరి ఎందుకు చావలేదు, ఎందుకు లేదు? ఆ రోజుల్లో బౌన్సర్స్ లేదు, పోలీసులు కొట్టడాలు లేవు, ఏమీ లేవు. సంయమనం పాటించారు జనం, వెర్రిగంగ లెక్కలేదు జనం. ఈ రోజుల్లో విచ్చలవిడితనం ఎక్కువైపోయింది. అంతేకాకుండా ఆ రోజుల్లో జనం మధ్యలో నుంచి ఆర్టిస్టులు వచ్చేవారు కాదు, వేదిక మీద ఆర్టిస్టులు కనబడేవారు. వేదిక మీద ఆర్టిస్టులు కనబడంగానే ఓ కింద కూర్చున్న వాళ్ళంతా కూడా చప్పట్లు, ఈలలు, చేతులు పటాలు చేసేవాళ్ళు. పూర్వం సినిమాలు విడుదలైతే హాల్లో, థియేటర్లో చిల్లర డబ్బులు విసిరేసేవారు, లేకపోతే టికెట్ చించి వేసేవారు, అంతే. అత్యుత్సాహం అంతవరకే. అంతే తప్ప ఈ రోజులాగా వెర్రి వెర్రి వేషాలు వేయటం కానీ, అలాగే వెర్రి పైత్య ప్రకోపాలు కానీ లేవు. నేను ప్రేక్షకులను అనట్లేదు, ఇటు మిగతా వాళ్ళని అనట్లే. ఉదాహరణకి చెప్పుకోవాలంటే ఈ రోజున చిన్న ఇన్సిడెంట్సే, మీకు ఎక్కువ ఇన్సిడెంట్స్ చెప్పను. మంచు మోహన్ బాబు విషయంలో ఇన్సిడెంట్ జరిగినప్పుడు అటు మంచు మోహన్ బాబు గారికి కానీ, ఇటు మంచు విష్ణు గారికి కానీ, మరి మంచు మనోజ్ గారికి కానీ వెనక రౌడీయిజం లాగా ఎంతమంది బౌన్సర్స్ వచ్చారండి, ఎంత ఎంత దౌర్జన్యాలు చేశారు. మోహన్ బాబు ఇంటి ముందుకు వచ్చి అరే అరే అని పెద్దగా మనోజ్ అరుస్తూ ఉంటే ఆ పక్కనున్న బౌన్సర్స్ ఒక్కొక్కడు ఒక రాక్షసుడిలాగా ఉన్నాడు, ఒక్కొక్కడు ఒక కుంభకర్ణుడిలాగా ఉన్నాడు, ఒక్కొక్కడు మనం ఈ రాక్షసులు పేర్లు ఉన్నాయి, చాలా పేర్లు అలా ఉన్నారు, అంత పర్సనాలిటీస్. వాళ్ళు గేట్లు తోసేసి గేట్లు విరగదీసి లోపలికి వెళ్ళిపోయి చంపేసేందుకు సిద్ధంగా ఉన్నట్టుగా. అంటే మంచు మనోజు ఆజ్ఞాపించినా, మంచు విష్ణు ఆజ్ఞాపించినా, మోహన్ బాబు సైగ చేసినా కనుసైగా వాళ్ళు ఏం చేయాలన్నా దానికి సిద్ధంగా ఉన్నట్టున్నారు. అలాగే అల్లు అర్జున్ ఈ రోజుల్లో ప్రీ రిలీజ్ ఫంక్షన్స్కి చూడండి, ఎంతమంది వస్తున్నా కూడా వాళ్ళ వెనక అట్టహాసంగా ఒక యాభై మంది వంద మంది దాకా బౌన్సర్స్ ఉండాల్సిందే. వాళ్ళ పనుల్లో ఏం లేదు, జనాన్ని తోసేయటమే, తో ఇష్టం వచ్చినట్టు తోసేయటమే. కింద పడిపోయారా లేదా అని లేదు. ఓసారి చేయి చేసుకుంటున్నారు. ఈ మధ్య కాలంలో కర్రలు పట్టుకొని వస్తున్నారు, కర్రలతో కొడుతున్నారు. మన అల్లు అర్జున్ గారి ఇన్సిడెంట్లో సంధ్యా థియేటర్ దగ్గర మీరు గనక గమనించినట్టయితే వీడియోలు, బౌన్సర్సే బాదారు ప్రేక్షకులను. ఆయన చుట్టుముడుతుంటే వాళ్ళ లక్ష్యం ఒకటే, అల్లు అర్జున్ని టచ్ చేయకూడదు, అల్లు అర్జున్ దగ్గరికి ఎవరు రాకూడదు, అల్లు అర్జున్ పాదాల మీద పడకూడదు, అల్లు అర్జున్కి సెకండ్ ఇవ్వకూడదు. ఇదే కాన్సన్ట్రేషన్. హీరోలు కూడా సంయమనం పాటించట్లేదు. వాళ్ళని ఎంతవరకు ఉంచాలో అంతవరకే ఉంచాలి. వాళ్ళకి మొత్తం స్వేచ్ఛాయుత జీవితం ఇస్తే ఏముంది అసలు? అలాంటప్పుడు ఎందుకండి ప్రేక్షకుల మధ్యలోకి ఈ హీరోలు రావటం? ప్రేక్షకుల మధ్యలో నుంచి హీరోలు రాకూడదు. నిజంగా నీకు సినిమా చూడాలి అని అంటే సినిమా కామ్గా చూసి వెళ్ళిపోవాలి. ఇదివరకు తమిళనాడు చీఫ్ మినిస్టర్ జయలలిత గారు ప్రతి సినిమా వెళ్ళేవారంట. ఎలా వెళ్ళేవారో తెలుసా అండి? బుర్ఖా వేసుకొని వెళ్ళేవారు. బుర్ఖా వేసుకొని ఆ లోపల థియేటర్లోకి వెళ్ళగానే చీకటి పడంగానే బుర్ఖా తీసేసి సినిమా తీసి చూసి సినిమా ఎండింగ్లో ఉండంగా ఒక ఐదు నిమిషాల్లో ముగుస్తుంది అనగా మళ్ళీ బుర్ఖా వేసుకొని బయటకు వచ్చేవాళ్ళు. ఈ విషయాన్ని కుట్టి పద్మిని గారు సాక్షాత్ చెప్పారు. అక్కతో కలిసి నేను ఎన్నో సినిమాలకు వెళ్ళాము ఆ రోజుల్లో. అలా వెళ్ళేవారు. ఎందుకు? ప్రజలకు ఇబ్బంది కలిగించకూడదు, సినిమా అంతరంగం కలగకూడదు, వాళ్ళ తన్మయత్వానికి ఇదవ్వకూడదు. వీళ్ళ కోరిక ఏంటంటే ఇంటికే తీసుకొచ్చి ఇంట్లో హోమ్ థియేటర్లో కూర్చొని సినిమా చూడొచ్చు, ప్రేక్షకుల మధ్య కూర్చొని చూస్తే వాళ్ళ ఆనందం, వాళ్ళ తపన, వాళ్ళు పడేటువంటి భావోద్వేగాన్ని చూసి ఆనందించాలనే ఉద్దేశంతోనే వస్తారు ఆర్టిస్టులు. అంతే తప్ప అల్లు అర్జున్ గారు బహిరంగంగా ఏ ఈ కాలంలో మహేష్ బాబు గారు వస్తున్నారండి ఏదైనా సినిమాకి, సినిమాకి వచ్చి మధ్యలో కూర్చొని చూడటం ఏనాడైనా మనం చూసామా? జూనియర్ ఎన్టీఆర్ గారు ఏమైనా వచ్చారా ఎప్పుడైనా? రామ్ చరణ్ వచ్చారా? ఎందుకు సార్ ఈ జనంలోకి ఎస్టిమేషన్ వేసుకోవాలి ముందే అంచనా. మనం పబ్లిక్ ఫిగర్స్, సెలబ్రిటీస్, మనం చాలా జాగ్రత్తగా ఉండాలి అని. అంతే తప్ప ఇప్పుడు ఏదైనా సరే ఈ మధ్య ఈ లేడీస్ హీరోయిన్స్ ఉన్నారు, కొత్తగా వస్తున్నటువంటి హీరోయిన్స్ పబ్లిసిటీ వారం రోజులు ఇరవై రోజుల ముందే మెట్రోలో, మెట్రో ట్రైన్స్లో కూడా యాడ్స్, ఎక్కడ పడితే అక్కడ ఫ్లెక్సీ బోర్డులు, లేకపోతే ప్రతి ఛానల్లో యాడ్స్, శ్రీలత వస్తుంది, శ్రీలీల వస్తుంది ఫంక్షన్కి, ఓపెనింగ్కి, వైభవం ఉత్సవం. ఎంత కిటకిటలాడిపోయారో తెలుసా అంటే కొత్తపేటలో అష్టలక్ష్మి టెంపుల్ దగ్గర. పబ్లిసిటీ అవసరమా? కామ్గా చేసుకోవచ్చు. అక్కడ ఎంత ఇబ్బంది అవుతుంది, అమ్మాయికి ఎంత ఇబ్బంది అవుతుంది. వచ్చే జనాల్లో అందరూ సౌమ్యులు ఉండరు, అందరూ కూడా శ్రీరామచంద్రులు ఉండరు, శ్రీకృష్ణులు కూడా ఉంటారు. కొంటె కోణంగులు టచ్ చేయాలని, నడుము మీద గిల్లాలని, లేకపోతే ఏదో ఒకటి చెయ్యాలని. అలాంటప్పుడు తప్పనిసరిగా బౌన్సర్స్ ఉండాలి, బాధ్యతది. ఏది ఫిమేల్స్కి సంబంధించి ఫిమేల్స్ ఎక్కువగా రారండి పాపం, వాళ్ళు ఎక్కువగా రారు. ఇప్పుడు ఫిమేల్స్ ఉన్నారంటే ఎంత జాగ్రత్తగా భద్రంగా వచ్చి ప్రీ రిలీజ్ ఫంక్షన్స్లో వేదికలు ఎక్కుతున్నారండి హీరోయిన్స్ ఆనాటి నుంచి ఈనాటి వరకు. కానీ మరి హీరోస్లోనే కొంతమంది వరకే ఉంది. అసలు ఏంటండి ఈ రౌడీయిజం లాగా ఉంది, వాళ్ళు బాక్సర్స్ లాగా ఉన్నారు, బౌన్సర్స్ లాగా కనిపించట్లేదు ఈ రోజుల్లో. ప్రేక్షకులను గుద్దేస్తున్నారు, ప్రేక్షకులను ఇష్టం వచ్చినట్టు చేసేస్తున్నారు. వాళ్ళుంటేనే కదా, వాళ్ళు డబ్బులు పెట్టి కొంటేనే కదా, టికెట్లు కొంటే నీకు రెమ్యూనరేషన్ పెరుగుతుంది హీరోగా, నిర్మాతకి రెవెన్యూ పెరుగుతుంది, దర్శకుడికి క్రేజ్ పెరిగి ఇంకో సినిమాకి ఇంకా రెమ్యూనరేషన్ తీసుకోవచ్చు, సినిమా ఆడచ్చు. ఇప్పుడు వీళ్ళందరూ ఆ పాప చనిపోయింది అనే ఉద్దేశం లేదు, రేవతి చనిపోయింది అన్నది బాధ కాదు వీళ్ళకి. వీళ్ళకి బెనిఫిట్ షోస్ తీసేశారు, టికెట్ రేట్లు తగ్గించేసేస్తున్నారను, లేకపోతే ఎంత చేస్తున్నారో కట్టడి చేస్తున్నది గవర్నమెంట్ నిర్ణయం తీసుకునేటప్పటికి ఇండస్ట్రీ ఇండస్ట్రీ దిగొచ్చింది. ఎక్కడో ఫారిన్ కంట్రీస్లో ఉన్న దిల్ రాజు గారు పరిగెత్తుకుంటూ వచ్చాడు. ఎవరి మీద ప్రేమ అండి ఇది? కపట ప్రేమ. చనిపోయి పదకొండు రోజులు పన్నెండు రోజులైనా పట్టించుకొని వాళ్ళు పెద్ద పెద్ద హీరోలంతా ఏదో చంద్రలోక యాత్ర చేసి వచ్చి చంద్రుడిని ముట్టుకొని వచ్చినట్టుగా, మన ఆస్కార్ అవార్డు తీసుకొచ్చినట్టుగా మన అల్లు అర్జున్ గారి ఇంటికి వెళ్ళి, అల్లు అరవింద్ గారు సంయమనం వాళ్ళ గురించి చెప్పాలి, వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళని కౌగిలించుకొని ఏదో పెద్ద విశ్వవిఖ్యాత విజేత అయినట్టుగా అల్లు అర్జున్ గారు ఆయన కూడా అలాగే బిహేవ్ చేశారు ఆ రోజుల్లో. మరి అలాగే ఇన్ని వీడియోలు ఉన్నాయి, ఇన్ని వీడియోలు చూస్తున్నాయి మన్ని, ఇన్ని వీడియోలు గమనించాయి, కొన్ని వేల వీడియోలు ఉన్నాయి, సెల్ ఫోన్ వీడియోలు ఉన్నాయి. ఇవన్నీ తప్పనిసరిగా పోలీసులు దక్కుతాయి. పోలీసులు తెలివిగల వాళ్ళు అన్నది లేకుండా ఎంత పచ్చబద్దాలు ఆడేశారు. మొన్నాడు కానీ తెలియలేదు నాకు, లేకపోతే అసలు నాకు తెలియదు, నేను రోడ్ షో చేయలేదు అని పిల్లర్ నెంబర్తో సహా ఎక్కడి నుంచి ఆయన రోడ్ రోడ్ షో చేశారో చూపించారు ఏసీపీ గారు. ఎప్పుడు దిగొచ్చారండి వీళ్ళు? ఆ వీడియోలు అవన్నీ చూపించి ఏసీపీ గారి ప్రెస్ మీట్ జరిగిన తర్వాత అప్పుడు దిగొచ్చారు. అప్పుడు గుర్తుకొచ్చింది ఈ చనిపోయిన రేవతి కానీ, ఆ కోమాలో ఉన్న తేజ కానీ, వాళ్ళ నాన్న కానీ. వాళ్ళ నాన్నని ఎంతో బెదిరించి ఉంటారు, తప్పనిసరిగా జరిగి ఉంటుంది. ఆయన ఇష్టపూర్వకంగా ప్రెస్ మీట్లో పార్టిసిపేట్ చేయట్లేదు, ఆయన మొహం చూస్తే తెలిసిపోతుంది. ఒకవైపు భార్య పోయి ఏడుస్తుంటే, ఓవైపు ఒక్క కొడుకు వాడు కోమాలో ఉండిపోయి వాడు బ్రెయిన్ డెడ్ అయిపోయి వాడుంటే వాడిని బొమ్మలాగా తీసుకొచ్చి ప్రెస్ మీట్లలో పెట్టడం ఏంటండి వీళ్ళు? ఈ ప్రొడ్యూసర్స్ కానీ, దిల్ రాజు గారు కానీ వీళ్ళందరూ కూడా పెట్టి నిలబెట్టి వాడి చేత మైకులో మాట్లాడిస్తారా? అంటే ఇదంతా కూడా డ్రామా కదా, హై డ్రామా కదా. ఎవరు వెళ్ళారండి? వెళ్ళి ఎవరు పరామర్శించారు? హాస్పిటల్లో ఎలా ఉన్నాడు వాడి పరిస్థితి గమనించారా? ఇంటికి వెళ్ళి పరామర్శించారా? ప్రేక్షకులు అంటే అంత ప్రేమ ఒలకపోసేస్తున్నారు వీళ్ళు. ప్రేక్షకుల గురించి నేను మాట్లాడట్లేదు. ముఖ్యంగా నేను మాట్లాడదలుచుకున్నది సామాన్యుల జీవితాలు. మీరు ప్రీ రిలీజ్ ఫంక్షన్స్లో రండి, పెట్టుకోండి, కానీ లిమిటెడ్ పీపుల్ని పిల్ పిలుచుకోండి ఆహ్వానం. మిగతా జనాలు తప్పనిసరిగా పాసులు లేకపోతే స్ట్రిక్ట్గా మీరు రూల్ పా పాటించి ఎవ్వరికి ప్రవేశం లేదు అని అంటే తప్పనిసరిగా ఇంట్లో టీవీల్లో చూస్తారండి. లేదా ఎక్కడో దూరంగా ఎక్కడో సెంటర్స్లో సీసీ కెమెరాలు పెట్టేయండి, లేకపోతే పెద్ద స్క్రీన్లు పెట్టండి, బిగ్ స్క్రీన్స్ పెట్టేసేసి అక్కడ చూపించండి ప్రేక్షకులకు. ప్రేక్షకులు రావాలి, గొడవలు జరగాలి, కేరింతలు కొట్టాలి, వాళ్ళ మధ్యలో మీరు చేతులు ఊపాలి, మీ పంచి డైలాగులు పడాలి, అన్నీ పడాలి. అంతా అయిన తర్వాత వెళ్ళేటప్పుడు జాగ్రత్తగా వెళ్ళండి ఇళ్ళకి, మీ అమ్మా నాన్న మీ మీద ప్రేమ పెట్టుకొని ఉంటారు అని ఒక డైలాగ్ ఇస్తాడు హీరో. ఆ తర్వాత ఏం జరుగుతుందో, ఆ తొక్కిసలాట్లో ఎలా వెళ్తారో, ఏ కొంపకి ఎన్నింటికి వెళ్తారో, ఏ ఊరి నుంచి ఎవరు వచ్చారో, ఎలా వచ్చారో మీకు అక్కర్లే. మీకు జనం వచ్చారా లేదా, ఆడియో రిలీజ్ ఫంక్షన్స్ ఉన్నాయి, బతికిపోయాం. ఆడియో రిలీజ్ ఫంక్షన్స్ లేవు, ప్రీ రిలీజ్ ఫంక్షన్స్ అప్పటికి ప్రమోషన్ ఇస్తున్నారు. ఇది కేవలం ప్రేక్షకుల మీద అభిమానంతో జరిగేది కాదండి. ప్రీ రిలీజ్ ఫంక్షన్స్ ప్రమోషన్ కోసం, ఆ సినిమా ప్రమోషన్ కోసం ఆడియో రిలీజ్ ఫంక్షన్ లేదు, కనీసం pre release function. Pre release function promotion ఇవ్వండి, all satellite channels, all YouTube channels పెట్టి ఇవ్వండి. ప్రతిరోజు ప్రతి ఒక్కడి చేతిలో ఈ రోజున సెల్ ఫోన్ ఉంది కాబట్టి ప్రతి యూట్యూబ్ ఛానల్ ఫార్వర్డ్ చేస్తుంది ఆ ఫంక్షన్కి సంబంధించిన వివరాలు, విషయాలు, ముఖ్యమైన వాళ్ళని, ఆ సినిమాలో నటించిన వాళ్ళని, లేకపోతే ఇంకా ముఖ్యమైన అగ్ర హీరోల్ని, లేకపోతే పొలిటికల్గా ముఖ్యమైన వాళ్ళ వరకే పిలవండి. దేవర ఫంక్షన్ ఏమైంది? అస్సలు యాక్సెప్ట్ చేయకూడదు. గేట్లని తోసుకుంటూ తోసుకొని గేట్లను పగలగొట్టి లోపలికి వచ్చేసారు. టైం ఉందన్న ఎందుకు ఎందుకండి అంత గందరగోళం జరిగి లోపలికి వచ్చి అంతా చించేసి ఫ్యాన్లంతా ఇది చేసి ఆవేశం. ఇప్పుడు అంతా కూడా కిష్కింద కాండలాగానే ఉంది. ఎవరు సంయమనం లేదు, ఎవరు ప్రశాంతత కోల్పోవట్లే. అక్కడికి వచ్చి గాయాలు తగిలించుకుంటున్నారు, ప్రాణాలు పోగొట్టుకుంటున్నారు. అల్లు అర్జున్ గారి దాంట్లోనే ఇన్సిడెంట్ జరిగింది కాబట్టి ఇంత రభస జరిగింది. ఈ మధ్యకాలంలో గాయాలు తగులుతున్నాయి కొన్ని కొన్ని. నిజంగా ఒక హీరో శతదినోత్సవ వేడుకలకు వచ్చిన ఒక హీరో ప్రీ రిలీజ్ ఫంక్షన్కి వస్తున్నా కూడా ఆన్ the వేలో బల్ బస్సుల్లో వాటిల్లో వచ్చేటప్పుడు యాక్సిడెంట్లో పోయిన వాళ్ళు ఉన్నారు, కరెంటు షాక్ కొట్టిన వాళ్ళు ఉన్నారు. యాభై అడుగులు వంద అడుగుల ఎత్తు మరి ఫ్లెక్సీలు, బోర్డులు, దాని మీద అన్ని దండలు పైన ఎక్కి అసలు ఎలా ఎక్కుతున్నాము, ఏం చేస్తున్నాము, పడితే ప్రమాదం, పడితే చచ్చిపోతే నా కుటుంబం ఏమవుతుంది, నా కుటుంబానికి నేనే ఆధారం, లేకపోతే నా కుటుంబంలో నేను ఒక్కడిని అన్న ఆలోచన లేదు వీళ్ళకి. ఎక్కేస్తున్నారు, దండలు వేస్తున్నారు, పైనుంచి పాలాభిషేకాలని పాలాభిషేకాలు, ఫోటోలకు పాలాభిషేకాలని. ఎంత పైత్య ప్రకోపాలు కాబోద్ది. చచ్చిపోతే ఓ సానుభూతి ఓ లక్ష రూపాయలు ఇస్తున్నాం, ఎందుకు దిగారు? ముందు పదిహేను లక్షలు ఇస్తామని అన్నారు. ముందు మేమంతా కూడా ప్రొడ్యూసర్సు, డైరెక్టర్సు, నేను ఆలోచించి ఒక ఫండ్ ఏర్పాటు చేసి వాళ్ళకి ఏర్పాటు చేస్తానని చెప్పి స్టేట్మెంట్ ఇచ్చిన అల్లు అర్జున్ ఈ గొడవలకి, ఈ ప్రెషర్కి, పోలీసులకు దొరికిన ఎవిడెన్సెస్, సాక్ష్యాలకి దిగి రెండు కోట్లకి ఇచ్చా వచ్చాడు. అంటే రెండు కోట్లు ఇవ్వంగానే అది ఉపశమనం కలుగుతుందా ఆ కుటుంబానికి? చచ్చిపోయిన అమ్మాయి లేచి వస్తుందా? చాలా తప్పండి. ముఖ్యంగా బౌన్సర్స్ గురించి మాట్లాడుతున్నాం మనం కదా. బౌన్సర్స్ బాక్సర్స్ లాగా వ్యవహరిస్తున్నారు. అసలు క్వాలిఫికేషన్ ఉండాలి బౌన్సర్స్కి. వాళ్ళు ఏదైనా పోలీసులుగా వర్క్ చేసి డిపార్ట్మెంట్లో రిటైర్ అయిన వాళ్ళైనా ఉండాలి, ట్రైనీస్ ఉండాలి, లేకపోతే ఏదైనా సరే ఏర్పాటు చేసుకోవాలి. కానీ ఎంతవరకు రక్షణ కల్పించండి, అంతే తప్ప ప్రజలకు హీరోకి రక్షణ కల్పించే ఉద్దేశంలో ప్రజల్ని చితకబాతే ఎలాగ మీరు మీరే పోలీసుల్లాగా పగ్గాలు చే చేతబడితే ఎలా? దీనికి ప్రభుత్వం కూడా నిషేధించాలండి బౌన్సర్స్ విషయంలో. చాలా లిమిటెడ్లో ఉండాలి, ఐదుగురు ఉండాలి, అంతకు మించి ఉండకూడదని. ఇరవై ముప్పై మంది వాళ్ళు బౌన్సర్స్ కాదు, రౌడీసు, గూండాసు దాంట్లో ఉన్న వాళ్ళు. చూడండి మీరు ఫేసులు కానీ లేకపోతే వాళ్ళ పర్సనాలిటీస్ కానీ ఎవరైనా సరే ఎట్లా ఉంటున్నారండి? పది హత్యలు చేసిన వాళ్ళలాగా, ఖైదీలాగా, జీవిత ఖైదీ అనుభవించిన వాళ్ళలాగా. మన మంచు మనోజ్ వెనక చూస్తే భయం వేసింది, ఇంత ఇంతమంది అని ఎర్రవీగుతున్నట్టు, ఆ మధ్యలో ఆయన వంది మాగదుల మధ్యలో నడుస్తున్నట్టు మంచు విష్ణు. బౌన్సర్స్కి బౌన్సర్స్కి మధ్య గొడవలు అయిపోయి మంచు విష్ణు గారు ఆ బయటికి వెళ్ళి తరిమేసేసేయని మంచు మనోజ్ బౌన్సర్స్ని. ఇవన్నీ కూడా ఈ రోజున మీడియా ఉంది, ఇదివరకు సెన్సార్ ఉండేది, ఇదివరకు కటింగ్లు ఉండేవి, మీకు తెలియట్లేదు. ప్రత్యక్ష సాక్ష్యంగా సెల్ ఫోన్ ద్వారానే పోస్టులు పెడుతున్నారు. అన్నీ తెలిసి కూడా మీరు హీరోలు ఆరాధ్య దేవతలుగా, ఆరాధ్య దైవాలుగా పూజిస్తున్నాం మేము. <clears throat> సినిమాల్లో చూపించిన సాత్విక గుణం బయట ఎందుకు కనపడదు మీలో? ఎందుకు అబద్ధాలు ఆడతారు బయట? ప్రపంచాన్ని ఎందుకు మోసం చేస్తున్నారు? చాలా తప్పండి. దయచేసి బౌన్సర్స్ని తగ్గించండి. బౌన్సర్స్ వల్ల కొంతమందికి గాయాలు తగులుతున్నాయి, ప్రాణాలు పోతున్నాయి. ముందు పోలీసు ఉన్నతాధికారులకు కానీ పోలీస్ వ్యవస్థకు కానీ సూచన ఏంటంటే, బౌన్సర్స్ ఎక్కడుంటే అక్కడ ఎరగదీసేయండి బౌన్సర్స్ని. లేదా బౌన్సర్స్కి అర్హతలు పెట్టండి, కండిషన్స్ పెట్టండి, ఇంతమంది ఉండాలని. అసలు బౌన్సర్ అనేవాడికి క్వాలిఫికేషన్ ఉండాలి. ఏమీ లేదు, బయట పది పది మందిని వేసేసేవాడు, లేకపోతే పది మందిని కొట్టేవాడు, మంచి పర్సనాలిటీ ఉంటే చాలు వాడు బౌన్సర్గా పెట్టేసుకుంటున్నారు. బౌన్సర్స్ ఎందుకండి నీకు అవసరం? నీకు ప్రాణరక్షణ కోసమా? నిన్ను ఎవరైనా చంపడానికి వస్తారా? హీరోని ఆరాధిస్తారు, పాపం వాడి కోరికల్లా హీరోని అలా టచ్ చేస్తే చాలు, హీరో సెకండ్ ఇస్తే చాలు. అది కూడా లేకుండా వాడు చాలామంది హీరోలు కోపం వచ్చేసేసి ప్రేక్షకులను, అభిమానులను కొట్టిన హీరోలు కూడా ఉన్నారు, సందర్భాలు కూడా ఉన్నాయి, దానికి ఎవిడెన్స్గా వీడియోలు ఉన్నాయి. ఇదివరకు లేని బౌన్సర్స్ వ్యవస్థ ఇప్పుడు బౌన్సర్స్ వచ్చి బాక్సర్స్ అయిపోయారు. బాక్సర్స్ చాలా తప్పండి, బాక్సింగ్ చేసేస్తున్నారు ముష్టి ఘాతాలతో, ముష్టి యుద్ధాలు చేసి.
ప్రేక్షకులను, వీరాభిమానులను చితకబాతున్నారు, కర్రలు పెట్టి బాతున్నారు. మన వాళ్ళ హీరో వాళ్ళకి హీరోకి దారి ఇవ్వటానికి, హీరోని జాగ్రత్త తీసుకెళ్ళటానికి కర్రలతో బాతుంటే హీరో చూస్తున్నాడండి. అదంతా చూసి ఏ తప్పు అని ఒక్కడు కూడా వారించట్లేదు, నివారించట్లేదు హీరోలు. ఇంత పైత్య ప్రకోపాల మధ్యలో నీకు అవసరమా ప్రీ రిలీజ్ ఫంక్షన్స్? అవన్నీ పెట్టుకోండి. ప్రీ రిలీజ్ ఫంక్షన్స్ మీ ప్రమోషన్స్ కోసం పెట్టుకోండి. మీ ప్రమోషన్స్ శాటిలైట్ ఛానల్స్లోనూ యూట్యూబ్ ఛానల్స్లో వచ్చేటట్టు పెట్టుకోండి. సీసీ కెమెరాల ప్రొడ్యూస్ చేయండి ప్రోడక్ట్. లేదు లిమిట్ పెట్టండి, ఎవరిని రానివ్వద్దు. ఆడిటోరియాన్ని బట్టి బహిరంగంగా పెట్టబాకండి. దయచేసి బహిరంగ సభల్లో పెడితే ప్రాణానికి ముప్పు అని తెలుసుకోండి. మీరు సినిమాల్లో చేతులు ఊపితే లక్షలాది మంది, కోట్లాది మంది సినిమాకి వస్తాం, డబ్బులు పెట్టుకుంటాం, మేము ఆనందిస్తాం, అంతవరకు చూసుకోండి. ప్రత్యక్షంగా ప్రేక్షకులతో మీరు టచ్ చేయాలి అని అంటే కష్టం. ఎందుకంటే మీరు ఉన్నత స్థితికి వెళ్ళిపోయారు. ఈ రోజున మీరు ఉన్నత స్థితికి అన్ని విధాలా వెళ్ళిన ఆర్థికంగా కానీ ఏదైనా విధంగా స్టేటస్ పరంగా ప్రేక్షకులు అలా లేదు, చిందులేస్తున్నారు. చిందులు అసలు తెలియదు, ఎట్లా ప్రవర్తిస్తున్నామో కూడా తెలియకుండా చేస్తున్నారు. పెద్ద గట్టిగా అరుస్తూ జై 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 అంటూ ఊగిపోతున్నారు పూనకం వచ్చిన వాళ్ళలాగా. పూనకాల లోడింగు. దయచేసి ఒకటేనండి, బౌన్సర్స్ని తగ్గించుకోండి. బౌన్సర్స్ వల్లే నాశనం అయిపోతుంది మీ క్రే మీ క్రెడిట్, మీ క్రేజీ కూడా పోతుంది. దానికి ప్రత్యక్ష సాక్ష్యం ఏంటంటే అక్కడికి వచ్చిన వాళ్ళు కాదు, టీవీలో చూస్తున్న అభిమానులు తగ్గిపోతారు. మీకు టీవీలో యూట్యూబ్స్లో చూస్తుంటే అమ్మో అమ్మో ఎంత ఎంత కొట్టేసేసారు మొన్న సంధ్యా థియేటర్ దగ్గర బౌన్సర్స్. అలాగే పోలీసు వాళ్ళు ప్రశ్నలు వేయటానికి అని చెప్పి అల్లు అర్జున్ గారు రమ్మంటే ఆయన ఇంట్లో నుంచి ఎంట్రీ అవుతుంటే బయట బయట నుంచి ఫోటో కెమెరా ఎంట్రీ పెట్టి చూస్తే ఆయన చుట్టూ పది ఇరవై మంది మధ్యలో నడుచుకుంటూ ఆయన. ఏంటండి హీరోయిజం? సైలె అప్పటికే జరిగినాయి, అప్పటికే సంఘటనలు జరిగినాయి, అప్పటికే నా జ్ఞానోదయం అయ్యి శుభ్రంగా హాయిగా ఒంటరిగా చక్కగా హాయిగా కారులో ఎవరు లేకుండా వచ్చి ప్రశ్నలకు సమాధానం చెప్పి వెళ్ళిపో అలా ప్రవర్తించారు. కాబట్టి రోడ్ షో చేసుకుంటూ పోలీస్ హెడ్ క్వార్టర్స్కి వెళ్ళలేదు కాబట్టి జనాలు లేరు. రోడ్ షో చేస్తే ఇంక బాగా వచ్చేవాళ్ళు. అందుకని రోడ్ షో మానేశారు ఆ రోజున. టాప్ లేని దీంట్లో ఊగుతూ పోలీసు ఉన్నతాధికారుల భవనానికి వెళ్ళలేదు. అట్లా వెళ్ళండి సార్, అందరికీ రక్షణ ఉంటుంది. ప్రాణాలు ముఖ్యం కదండి.
దయచేసి ఒకటేనండి, బాక్సర్స్గా మారద్దు, బౌన్సర్స్ ఉంటే ఉండండి. ముఖ్యంగా బౌన్సర్స్ ఉండాలి, పెట్టుకోండి మీరు మీ రక్షణ కోసం. అవును, అలాంటప్పుడు జన సమూహంలో మధ్యలోకి రావద్దు, మీ ప్రాణానికి ముప్పు, లేకపోతే మీ చేతులు లాగేస్తారు, మీ బుగ్గలు నొక్కేస్తారు, మిమ్మల్ని ఏదైనా చేసేస్తారు అన్నప్పుడు జన మధ్యలోకి రావద్దు, జనసంద్రంలోకి జనసంద్రంలోకి దూరొద్దు. అలాగే హీరోయిన్స్ ఎవరికైనా సరే చెప్పేది అది, ఏదైనా సరే ఒక వైభవం వైభవం లాంటిదో లేకపోతే ఏదైనా సరే షాపింగ్ మాల్ కానీ పెద్ద శారీ మందిర్ కానీ ఏదైనా సరే ఓపెన్ చెయ్యాలి అని అంటే దాని ముందే పబ్లిసిటీ వస్తుంది, మీ అభిమాన హీరోయిన్ తప్పక అందరు రండి అంటారు. వచ్చి అక్కడ ఏంటి వాళ్ళకి ప్రొటెక్షన్? సెల్ ఫోన్లు పోగొట్టుకున్న వాళ్ళు ఉన్నారు, డబ్బులు పోగొట్టుకున్న వాళ్ళు, వచ్చిన వాళ్ళల్లో నానా రకాల వాళ్ళు ఉంటారు, ఎవరి పనులు వాళ్ళవి. కొంతమంది సన్నాయి నొక్కుళ్ళు నొక్కే వాళ్ళు ఉంటారు, కొంతమంది చిలిపి పనులు చేయడానికి వచ్చిన వాళ్ళు ఉంటారు. అందరూ చూసి కేరింతలు కొట్టడానికే. నువ్వు హీరోయిన్ ఎందుకు పిలిచావు? క్రేజ్ కోసం. ఆవిడకి ఎంత ఇచ్చావో రెమ్యూనరేషన్, ఆవిడకి ఎన్ని శారీలు ఇచ్చావో ఎవడికి తెలుసు. సో అందుకని దయచేసి ఈ బౌన్సర్స్ వ్యవస్థ తీసేసేయండి, లేకపోతే బౌన్సర్స్ నివారణోపాయం ఆలోచించండి. పోలీస్ వ్యవస్థ ముఖ్యంగా పోలీసులు ప్రతిదానికి ప్రొటెక్షన్గా వస్తున్నారు కాబట్టి బౌన్సర్స్ని తరిమేయండి, బౌన్సర్స్ని అసలు డామినేట్ చేసేయండి పోలీసులు. అక్కడ ఎస్కార్ట్గా పోలీసులు పెట్టుకుంటాం ప్రతిదానికి శాంతి భద్రతల కోసం. ఎవరి శాంతి భద్రతలు అండి? ప్రజల శాంతి భద్రతల కోసం పోలీసులు, హీరో శాంతి భద్రతల కోసం బౌన్సర్స్. బాగుంది పద్ధతి. హీరో శాంతి భద్రతలు చూస్తే చాలు ప్రజల్ని మనం కొట్టినా పర్వాలేదు అనుకుంటున్నారు బౌన్సర్స్. హీరో గురించి మనకు వద్దు, ప్రజల గురించి చాలు, మన హీరో గురించి బౌన్సర్స్ పట్టించుకుంటున్నారు కదా మనకెందుకు అని పోలీసులు అనుకుంటున్నారు. ఇలా ఉంటే వ్యవస్థ నాశనం అయిపోతుంది. ఏదైనా ఫంక్షన్ జరిగితే భయం వేస్తుంది, ఎవరు సరిపోతారని. అలాగే ఏదైనా బెనిఫిట్ షోకి ఏ హీరో వచ్చినా కూడా ముందు ముందు ఎంతమంది బలైపోతారా, బలి పశువులు అయిపోతారా, అమాయకులు అని అనిపిస్తుంది. కాబట్టి బౌన్సర్స్ బాక్సర్స్ కాకూడదు, బాక్సర్స్ బౌన్సర్స్గా పెట్టుకోకూడదు బాక్సర్స్ని. సో బౌన్సర్స్ వ్యవస్థ నివారణ చేయండి, లేకపోతే ఒక పరిమితి ఇవ్వండి, ఒక ఐదుగురు వాళ్ళకు కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వాలి. జనాన్ని ఊరికనే తోసేయటం తప్ప జనాన్ని కొట్టమని, కర్రలతో బాధమని మాత్రం ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వద్దు. స్వస్తి. భవదీయుడు Naarumanchi.